ఒక చిరంజీవి సినిమా ఉంటుంది. అందులో బాబుమోహన్ ఊరి చివర కొండను తన భుజాల మీద మోస్తా అని చెప్పడంతో ఊరు ఊరంతా ఆ వింత చూడ్డానికి వెళ్తారు. తీరా అక్కడికెళ్లాక మీరందరూ ఆ కొండని తెచ్చి నా భుజాలపై పెట్టండి, నేను మోస్తాను అంటూ చెప్పడంతో అంతా కప్పల్లా నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోతారు. ప్రస్తుతం ఏపీలో పరిస్థితి కూడా అలానే ఉంది. మొన్న ఎన్నికలకు ముందు సంపద సృష్టిస్తా సృష్టిస్తా అంటూ ఊదరగొట్టి అధికారంలోకొచ్చిన చంద్రబాబు ఇప్పుడు నాలుక మడతేశాడు. సంపద సృష్టించాలంటే కంపెనీలు రావాలి, రాజధాని పూర్తవ్వాలి, ఆ రాజధానికి పొలాలు కావాలి, కాబట్టి మీరంతా సహకరించాలి అంటూ ఉపన్యాసాలు ఇస్తూ ఉండడంతో అవాక్కవడం ఏపీ ప్రజల వంతైంది. సంపద సృష్టించడం దేవుడికెరుక, అసలు ఉన్న సంపద మొత్తం ఆవిరి చేస్తున్నాడు చంద్రబాబు. సరిగ్గా తన ఏడాది పాలనలో 1.5 లక్షల కోట్ల పైబడి అప్పులు చేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేశారు ఆ రాజకీయ విజనరీ. సంపద పెంచేస్తానని ఎన్నికల ముందు పదే పదే చెప్పిన చంద్రబాబు తీరా అధికారంలోకొచ్చాక ఉన్న సంపదను సైతం ఆవిరి చేసేస్తున్నారు. కొత్తగా సంపద సృష్టించడం దేవుడెరుగు. గత ఆర్థిక సంవత్సరంలో వచ్చిన ఆదాయాన్ని కూడా నిలబెట్టలేకపోతున్నారు. ఏపీ రాష్ట్రం అప్పుల కుప్పగా మారబోతోందని, రాష్ట్ర ఆదాయం పడిపోతుందని ఇప్పటికే కాగ్ బయటపెట్టింది. సీఎం చంద్రబాబు పాలనలో రాష్ట్ర అభివృద్ధి తిరోగమనంలో ఉందని కాగ్ తేల్చేసింది. ఒకవైపు రెవెన్యూ రాబడి తగ్గిపోతుండగా మరోవైపు అప్పులు భారీగా పెరిగిపోతున్నాయని స్పష్టం చేసింది. 2024-25 బడ్జెట్ అంచనాల్లో పేర్కొన్న దానికంటే రాష్ట్ర అప్పులు భారీగా పెరిగినట్లు కాగ్ గణాంకాలు చెబుతున్నాయి. ఆర్థిక సంవత్సరం మొత్తానికి 70,000 కోట్లు అప్పు చేస్తామని బడ్జెట్లో పేర్కొనగా ఆర్థిక సంవత్సరం ముగియడానికి మరో నెల ఉండగానే అదనంగా 20,000 కోట్లు అప్పు చేశారు. అలానే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్లు కూడా భారీగా తగ్గిపోయాయి. అలానే ఈ ఏడాది బడ్జెట్ అంచనాలకు మించి ద్రవ్యలోటు, రెవెన్యూ లోటు పెరిగిపోయాయి. అంటే చంద్రబాబు పాలనలో సంపదలోనూ వృద్ధిలోనూ రాష్ట్రం తిరోగమనంలో పయనిస్తున్నట్లు స్పష్టమవుతోంది. బడ్జెట్లో చెప్పిన దానికి మించి కూటమి సర్కార్ అప్పులు చేయడం ఇక్కడ గమనార్హం. బడ్జెట్ అప్పులు 98,088 కోట్లకు చేరగా బడ్జెట్ బయట అప్పు 54,700 కోట్లకు చేరుకుంది. దీంతో బడ్జెట్ బయట లోపల చంద్రబాబు చేసిన అప్పులు మొత్తం విలువ 1.52 లక్షల కోట్లయిపోయింది. ఇదంతా మార్చి వరకే సుమా. ఈ 2 నెలల్లో ఇంకా భారీగా అప్పులు పెరిగిపోయాయి. అయితే ఇన్ని అప్పులు చేసిన కూటమి ప్రభుత్వం మాత్రం మేనిఫెస్టోలో చెప్పిన హామీల జోలికి వెళ్లడం లేదు అని ప్రజలు విమర్శిస్తున్నారు. ఇదిలా ఉంటే అమ్మకం పన్ను ఆదాయం కూడా పడిపోవడం ఆందోళన కలిగించే అంశం. అమ్మకం పన్ను ద్వారా వచ్చే ఆదాయం తగ్గడం అంటే ప్రజల కొనుగోలు శక్తి పడిపోవడమేనని ఆర్థిక రంగ నిపుణులు చెబుతున్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుండి రెడ్ బుక్ అంటూ కక్షా రాజకీయాలకు పాల్పడుతున్న కూటమి నాయకులు ఇకనైనా అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, లేకుంటే ఆంధ్ర ఇంకా అధమ స్థాయికి పడిపోతుందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు.